సో ఇక్కడే చౌరస్తా దగ్గర ఇంకా కొంతమంది సీనియర్ సిటిజన్స్ అయితే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మరి వాళ్ళు ఏం చర్చిస్తున్నారు? ఇవాళ దేశవ్యాప్తంగా ఉద్రిక్తకర వాతావరణం నెలకొన్న నేపథ్యంలో వాళ్ళ దగ్గర ఎట్లాంటి చర్చ నడుస్తుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏం నడుస్తుంది ఛాయ్ అడ్డాల కాడ? అంటే దేశవ్యాప్తంగా ఒక రకమైన యుద్ధ వాతావరణం కనబడుతుంది. అక్కడ ఆపరేషన్ సింధూర్ అంటారు, ఇక్కడ ఆపరేషన్ కగార్ అంటారు. మొత్తానికి ఒక రకమైన యుద్ధ వాతావరణం కనబడుతుంది దేశం అంతా. సో ఎట్లాంటి చర్చ నడుస్తుంది సార్?
ఏ ఆపరేషన్ అయినా మన ఇండియాలో రక్తంలోనే ఉంది. ఖచ్చితంగా ఇండియాలో ప్రతి మనిషి ఒక సైనికుడే, అది వయసుతో సంబంధం లేదు.
ఓకే
ఖచ్చితంగా అరవై ఏళ్ళ ముసలిని తుపాకీ ఇచ్చినా ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, దానిలో సంశయమే లేదు. కాకపోతే ఈ ఆపరేషన్ కగార్ అని ఇదని అదని నా తీవ్రవాదాన్ని ఏరివేయడంలో తప్పులేదు. కాకపోతే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని అవసరమైతే ఆ తీవ్రవాదాన్ని లేపేయడానికి కానీ దేనికైనా ప్రజలను రక్షించడానికి ప్రభుత్వాలు అవసరమైతే చట్టాలు మార్చి వెంట వెంటనే నిర్ణయాలు తీసుకొని ఏదైనా యాక్షన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, అంటే ఇదే అంశం మీద ఇంకొక వాదన వినబడుతుంది, గాంధీ మార్గంలో పోవాలి, శాంతియుతంగా ఉండాలి, యుద్ధాలే పరిష్కారాలు కావు అని చెప్పేసి అన్ని సమస్యలకు అని చెప్పేసి మన గాంధీ గాంధీ మార్గాన్ని మనకే చూపెడుతున్నారు సార్. దాన్ని ఎట్లా కూడా?
అంటే గాంధేయ మార్గము అని అంటే దానికి అన్ని సందర్భాలలో అది కరెక్ట్ కాదు. గాంధేయ మార్గంలో ఉండాలి, కానీ అవతల మన ప్రాణం తీస్తుండు అన్నప్పుడు మనం గాంధేయ మార్గంలో ఉంటే దానిలో అర్థం ఏమున్నది?
ఓకే,
లేదు. మనల్ని మనం రక్షించుకోవాలి ఫస్ట్. మనల్ని రక్షించుకుంటూ మన దేశాన్ని రక్షించుకుంటూ మనం ఒక పద్ధతిలో నడవాలనేది అది గాంధేయ మార్గం. కానీ నువ్వు చచ్చిపోయినా సరే, నేను వాడని చంపినా సరే గాంధేయ మార్గంలో సైలెంట్ ఉండు అని అంటే మనం ఉండి లాభం లేదు కదా.
సో మొత్తానికి యుద్ధానికి అయితే అందరు మద్దతు మద్దతు తెలుపుతున్నారు. ఈ యుద్ధం ఏంది పంచాయతీ అంటలేరు కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అసలు కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళ నుంచి మొదలుకుంటే అరవై డెబ్బై ఏళ్ళ వరకు కూడా ఖచ్చితంగా యుద్ధానికి రెడీ. అందరు సైనికులై బయలుదేరుతారు. ఎక్కడికక్కడ నిర్బంధం చేయడానికి కానీ ఏరివేయడానికి కానీ ఈ ఉగ్రవాదాన్ని పీకేయడంలో ఫస్ట్ ఇండియా ఇండియాలోని జనాలకు, ప్రజలకు ఆ రక్తంలోనే ఉంది. ఖచ్చితంగా ఖచ్చితంగా పనిచేస్తారు.
సో ఇట్లాంటి సమయంలో అంటే ఇట్లాంటి యుద్ధ వాతావరణం ఉన్నటువంటి సమయంలో కూడా సో కొంతమంది మన ఇండియాలో ఉన్న వాళ్ళు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతోటి రకరకాల కామెంట్లు చేయడం, హేళన చేయడం జరుగుతూ ఉంది. మరోవైపు మన రక్షణ రంగంలో కూడా లోపాలు ఉన్నాయి, నిఘా వర్గాల యొక్క ఫెయిల్యూర్ ఉంది, మన దగ్గర సరైనంత సాయుధ బలగం లేదని ఇట్లా రకరకాల కామెంట్ వినబడుతుంది. ఇది కరెక్టేనా ఈ టైంలో?
అంటే ఏదైనా వెను వెంటనే సమాచారం రావాలి, ఆ సమాచారానికి అనుగుణంగా చర్యలు తీసుకోవడానికి కొద్ది సమయం పడుతుంది. అంత మాత్రాన నెగ్లెక్ట్ ఉన్నారు ఇది అది అని కరెక్ట్ కాదు. ఆ ఖచ్చితంగా దాన్ని అబ్జర్వ్ చేసి ఆ రక్షణ శాఖ కానీ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
అంటే పోతే పోని ప్రాణాలు ఎప్పుడో కూడా ఈ పంచాయతీ ఉడవాల్సిందే కాబట్టి యుద్ధం కావాలంటారు సార్. ఇది ఇక్కడితోటి ఆగుతుంది అనుకుంటున్నారా ఆపరేషన్?
పోవాలని మేము అనడం లేదు, తీవ్రవాదాన్ని ఏరివేయడానికి అవసరమైతే ముందుంటారు, అందరం ముందుంటామని చెప్తున్నాం.
సో సార్, ఈ యుద్ధం ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం మీ అంచనాలు అనుకుంటున్నారా? ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, పాకిస్తాన్ తగ్గుతుంది అనుకుంటున్నారా కొద్ది రోజులలో, లేదంటే కంటిన్యూ అయ్యే అవకాశం కనబడుతుంది?
యుద్ధం అనేది అవతలి వాడి చర్య మీద మన ప్రతిచర్య ఉంటుంది. అది కొనసాగుతుందా ఆగుతుందా అనేది ఎప్పుడు దానికి టైం లిమిట్ అనేది ఏమి ఉండదు.
సో ఈ రెండు దేశాల మధ్యలో యుద్ధం ప్రపంచ యుద్ధంగా దారి తీసే అవకాశం ఏమైనా?
దారి తీయకపోవచ్చు, కానీ సమయాన్ని బట్టి తీయొచ్చు కూడా. ఎందుకు అని అంటే ఆ అవతల వాడు దాడి చేసినప్పుడు ప్రతి దాడి చేయాలి కంపల్సరీ. అది ఖచ్చితంగా కార్గిల్ లాంటి యుద్ధాన్ని కూడా దారి తీయొచ్చు, దానిలో సంశయం ఏం లేదు.